అందరికీ నమస్తే. ఈరోజు మనము ద్విగు సమాసం, బహువ్రీహి సమాసం వీటికి సంబంధించి చాలా వరకు ఎగ్జామ్స్లో కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఇది ద్విగా బహువ్రీహినా అని. ఒకటే కొండ గుర్తు. ద్విగు అంటే సంఖ్యకు ప్రాధాన్యత ఉంటుంది, సంఖ్యకు సంబంధించింది అని. బహువ్రీహి అంటే కలది కలవాడు రావాలి విగ్రహవాక్యంలో. ఇక్కడ మనం మూడు ఉదాహరణలు తీసుకున్నాం, ఒక్కొక్క దానికి మూడు. మొదటిది త్రినేత్రము. త్రి అంటే మూడు, నేత్రము అంటే కన్ను. మూడవ నేత్రము అంటే ఇక్కడ సంఖ్యకు ప్రాధాన్యత ఉంది, ద్విగు. త్రినేత్రుడు, ఇక్కడ ఎవరు మూ అంటే మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు. కలవాడు వచ్చింది. వినడానికేమో రెండు సిమిలర్గా ఉన్నాయి, అలాంటివే నేను తీసుకున్నా. రెండవది చతుర్వేదాలు అంటే నాలుగు వేదాలు లేదా నాలుగు సంఖ్య గల వేదాలైన రాయొచ్చు విగ్రహవాక్యం. ఇక్కడ చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు ఎవరు? బ్రహ్మ. వినడానికి సిమిలర్గా అన్నాను కదా, అలాంటిది మరొకటి. ముల్లోకాలు అంటే మూడు లోకాలు, అది ద్విగు సమాసం. ముక్కంటి, మూడు కన్నులు కలవాడు ఎవరు? ఈశ్వరుడు. ఇలా విగ్రహవాక్యంలో సంఖ్యకు ప్రాధాన్యత ఉంటే ద్విగు, కలది కలవాడు అనే విగ్రహవాక్యంలో వస్తే బహువ్రీహి. అర్థమైంది కదూ? Thanks for watching. Please like, share and subscribe. Bye. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి.